మనకి సంగారెడ్డి నుంచి ఐదు కిలోమీటర్లలో పెద్దాపూర్ దగ్గర regional ring road work start అయింది already.
ఓకే. Okay.
West north work start అయింది ఆల్రెడీ.
ఓకే.
ఆ వర్క్ ఆ రీజనల్ రింగ్ రోడ్ రావటం కూడా ఒక మంచి ప్లస్ పాయింట్ అవుతుంది సంగారెడ్డి.
ఓకే.
లేఅవుట్లు కానివ్వండి, మీకు అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, ర్యాపిడ్గా పెరుగుతూ వచ్చినాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
దానివల్ల నేను ఇక్కడ రెండో వెంచర్, ముందు వెంచర్లో బ్రహ్మాండం చేయగలిగాము.
హ్మ్.
ఆ తర్వాత దీన్ని తీసుకున్నాము. ఆల్విన్ చౌరస్తా నుంచి సిక్స్ లైన్ రోడ్ చేశారు సార్.
హ్మ్. ఓకే.
మధ్యలో ఫ్లైఓవర్స్ కూడా కంప్లీట్ అయిపోవచ్చినాయి. ఆల్మోస్ట్ ఇంకొక వన్ ఇయర్లో అన్నీ కంప్లీట్ అవుతుంది. Six line work already complete అయింది.
ఓకే.
అలానే ఫెసిలిటీస్ చూసుకుంటే ఇప్పుడు మన ఈ అపార్ట్మెంట్ పక్కనే రెండు ఎకరాల్లో ఇంటర్నేషనల్ స్కూల్ రాబోతుంది.
హ్మ్. ఓకే.
మన లీజ్కి ఇచ్చారు ఆయన, దీని పక్కనే వస్తుంది.
అచ్చా! ఓకే.
అలానే ఈ దగ్గరలో కూడా సెయింట్ యాంథోనీస్ కానీ చాలా పెద్ద స్కూల్స్ ఉన్నాయి, మంచి మంచి స్కూల్స్.
హ్మ్. ఓకే.
అలానే పక్కన ఉన్నటువంటి పల్లెటూరు వాళ్ళు కూడా, రైతు వారీగా ఉండే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పిల్లల్ని చదివించుకోవటం కోసం హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, అన్నిటి ఏ ఫెసిలిటీస్ కానీ ఇక్కడికి వచ్చి, సరే మన అక్కడ ఎటు పాతబడిపోయిన ఇల్లు అనే ఉద్దేశంతో ఊరు నుంచి పిల్లలు చదువుకోవడానికి వస్తున్నారని ఇక్కడ అపార్ట్మెంట్ తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు.
హ్మ్. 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 అవును. అవును. త
సమిత ఇంటర్నేషనల్ స్కూలు, రావుస్ కాలేజీ ఉంది.
హ్మ్. ఓకే.
అలానే మనం కొంచెం ముందుకెళ్తే కంది ఐఐటి ఉంది.
ఓకే.
అలానే మనకి గీతం యూనివర్సిటీ పెద్దది, అటానమస్ యూనివర్సిటీ ఉంది.
హ్మ్. ఓకే.
దానికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కానీ స్టూడెంట్స్ తాలూకా కానీ ఎవరైనా వచ్చి తీసుకోవడానికి ఇక్కడ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.